ప్యాకేజీకి సంబంధించిన డబ్బులు.
హ్మ్.
అది ఇవ్వకుండా ఏం చేసినా సాధ్యం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, నేను చాలాసార్లు కూడా ప్రస్తావించాను మీతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మెయిన్ ప్రాబ్లం వల్ల అక్కడ స కట్టను కట్టాలి అంటే కాపర్ డ్యామ్ కాపర్ డ్యాము నువ్వు కట్టలేదు, నువ్వు సరిగ్గా కట్టలేదు, నువ్వు ఎట్లా కట్టలేదు, రిటైనింగ్ వాల్ అని మాట్లాడుతున్నారు.
అవును.
రిటైనింగ్ వాల్ కట్టేసేసుకునేసి ముందు కాపర్ డ్యామ్ కట్టాలంటే నీళ్లు ఊళ్ళల్లోకి పోతాయి, ఊళ్ళు మునిగిపోతాయి కాబట్టి కట్టట్లేదు అక్కడ.
హ్మ్.
చంద్రబాబు గారు ఎందుకు కట్టలేదంటే అందుకే కట్టలేదు. అది jagan కి తెలియదా?
హ్మ్.
తెలుసు. మరి jagan దగ్గర ఉన్న ఆల్టర్నేటివ్ ప్లాన్ ఏంటి? అందుకని అది చేయలేడు కాబట్టినే సీపేజ్ వర్క్ చేసుకుని కూర్చున్నాడు ఈయన.
హ్మ్.
ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి.
అవును.
అసలు విషయం ఏంటంటే సెంట్రల్ వీళ్ళిద్దరూ గొడవ పెట్టలేరు, తీసుకురాలేరు.
హ్మ్.
ఇప్పుడుకి అది తేల్చేటందుకు ఏమన్నా తిరుగుతున్నారేమో అనుకుంటున్నాను నేను.
హుహు. హ్మ్.
ఎందుకంటే అదైతే ముప్పై మూడు వేల కోట్ల నుంచి ఇప్పుడు యాభై ఐదు వేల కోట్ల దాకా తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
అంటే అడిషనల్ ఇది ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్.
అవును. హ్మ్.
ఇప్పుడు అన్ని వేల కోట్లు అంటే కేంద్రం ఆషామాషి కాదు, దాన్ని కన్విన్స్ చేయడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నారేమో మనకు తెలియదు కదా.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సంథింగ్ జరగడం అయితే ఏదో ఒక పని జరిగిపోతూ ఉంది.
అమరావతి విషయంలో కేంద్రం నుంచి గట్టిగానే ఎక్స్‌పెక్ట్ చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం? ఆ ఆలోచన కూడా ఉందా కేంద్రానికి ఇచ్చే దిశగా?
అమరావతిది ఆల్రెడీ సక్సెస్ అయినట్టు. ఎందుకంటే మొన్న వెళ్ళినప్పుడు గడ్కరీ ఓకే చెప్పారు, ఓఆర్ఆర్కి ఓకే చెప్పేసి.
హ్మ్. రోడ్లు. హ్మ్.
వాస్తవంగా Amaravati from the beginning Chandrababu గారు మొట్టమొదటప్పుడు తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు క్లియర్గానే ఉన్నారు.
హ్మ్.
అప్పుడు ఈయన అన్క్లియర్గా ఉన్నారు. ఎందుకని ఆ టైంలో గనక అప్పుడు డిపిఆర్ ఇచ్చేసి ఉంటే అప్పుడే పని ప్రారంభమైపోయేది, ఈ పాటికి అయిపోయి ఉండేది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అదే టైంలో ప్రారంభించినటువంటి కనకదుర్గ వారధి పూర్తి అయిపోయిందా, అట్లాగే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ పూర్తయిపోయిందా, మచిలీపట్నం హైవే పూర్తయిపోయిందా?
అవును. ఆ! అదెప్పుడైనా. అవును.
అవన్నీ పూర్తయినప్పుడు ఇది ఎందుకు చేయరు వాళ్ళు? ఆ తర్వాత ఎప్పుడో ప్రారంభించిన.